Hi friends, praise the Lord. నేను మీ Naganna paul. సహోదరులరా, తలకు ఆపరేషన్ అయింది కదా, ఆ తలకు ఆపరేషన్ అయిన దగ్గర కింద ఉన్న చెవులు భయంకరమైన పెయిన్ వస్తూ ఉంది. తలంతా కూడా ఎంతో భయంకరంగా పెయిన్ వస్తూ ఉంది. అయితే ఈరోజు ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నేను హాస్పిటల్కి వెళ్ళడం జరుగుతూ వచ్చింది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి దేవుని వాక్యంతో తర్వాత ప్రార్థనతో దేవుని పరిచర్యలో ఎంతో మరి పూర్తిగా నిమగ్నమై జీవిస్తూ ఉన్న నా జీవితంలో శత్రువైన సాతాను ఏదో ఒక విధంగా నన్ను కృంగదీయడానికి, ఏదో ఒక విధంగా నన్ను బలహీనపరచడానికి శతవిధాల ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఎందుకు అనంటే ఏదో ఒక విధంగా దేవుని సన్నిధిలో నుండి మనము వాడు అనుభవించలేని సంతోషాన్ని, నిత్య రాజ్యంలో వాడు ఉండలేని ఆ భాగ్యాన్ని, వాడు పొందుకోలేని ఆ భాగ్యాన్ని మనం కూడా కోల్పోవడానికి మనల్ని ఏదో ఒక విధంగా కృంగదీయడానికి వాడు శతవిధాల ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అయితే నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దయచేసి నా ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయండి. మరి చాలా తీవ్రమైన అనారోగ్యంతో తల పోటుతో భయంకరంగా ఇబ్బంది పడుతూ మరి హాస్పిటల్కి వెళ్తూ వచ్చాను. మరి ఇక్కడ డాక్టర్లను కూడా దేవుడు దర్శించి వారికి మంచి జ్ఞానం ఇచ్చి మంచి మందులు రాసి ఇవ్వడానికి, అదేవిధంగా మెడిసిన్ కూడా తీసుకొచ్చుకోవాలి. ఫిట్స్కు సంబంధించిన మెడిసిన్, తర్వాత మరి తల ఆపరేషన్కి సంబంధించిన మెడిసిను, తర్వాత చెవిపోటుకు సంబంధించిన మెడిసిను, మరి యూరిన్ డైపర్సు, మరి యూరిన్ క్యాథెటర్స్ అవన్నీ కూడా తీసుకొచ్చుకోవాలి. దయచేసి నా ఆరోగ్యం కొరకు, నా పరిచర్య కొరకు దేవుడు నాకు మంచి ఆరోగ్యం ఇచ్చి ఏదో ఒక విధంగా నా కంఠంలో ఊపిరి ఉన్నంత వరకు నా యొక్క దేవుని పరిచర్య నేను ఆపుకోకుండా పూర్తిగా కొనసాగించేవాడిగా దయచేసి నా ఆరోగ్యం కొరకు, నా పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. ఓకే.
అలసి సొలసి సొమ్మసిల్లిన ఆత్మశక్తితో ఆదరించి నన్ను ఆదుకొనెను. నాయి దేహమంత కృషించిపోయిన పరలోక వాగ్దానం పరవశింపచేసెను. నాయి దేహమంత కృషించిపోయిన పరలోక వాగ్దానం పరవశింపచేసెను. ఎడారిలో సంకట సమయములో నిరాశలో నిందల వలయములో నా తోడుగా నా నీడగా ఉండి నన్నాదరించి బలపరిచెను దేవుడు. నా తోడుగా నా నీడగా ఉండి నన్నాదరించి బలపరిచెను దేవుడు. ఎడారిలో సంకట సమయములో నిరాశలో నిందల